Hi friends, welcome to Hanvika foods. ఈరోజు మన వీడియోలో కమ్మగా నోరూరించే మష్రూమ్ పులావ్ని ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. చిన్న చిన్న టెక్నిక్ని పాటించి చేస్తే ఈ మష్రూమ్ మసాలా పులావ్ ఉంది చూడండి, చాలా చాలా బాగుంటుంది. మరి కమ్మగా గుమగుమలాడే ఈ పులావ్ని ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ కంప్లీట్గా చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా మీరు కూడా కంప్లీట్గా చూసి ఇలా ఓసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా బౌల్లోకి ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. ఒక రెండు మూడు సార్లు రైస్ని బాగా కడగండి. ఇలా కడిగాక మనం రైస్ని వండడానికి వాటర్ని తీసుకుందాం. ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు గ్లాస్ వాటర్ని తీసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసి ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టండి. ఈలోగా మష్రూమ్ని క్లీన్ చేసి తీసుకుందాం. ఇక్కడ నేను రెండు వందల గ్రాముల వరకు మష్రూమ్ని తీసుకున్నాను. వీటిని క్లీన్ చేసే ముందు మరో బౌల్లోకి వాటర్ని తీసుకొని ఉప్పును వేసి రెడీగా పక్కన పెట్టుకుందాం. ఈ మష్రూమ్ని క్లీన్ చేసుకుంటూ ఈ సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకుందాం. దీని వలన మష్రూమ్ నల్లగా అవ్వకుండా ఉంటుంది. ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా చాకుతో స్లోగా పైపొరని రిమూవ్ చేయండి. ఈజీగా వచ్చేస్తుంది. నేను చూపిస్తున్న విధంగా మష్రూమ్ పొట్టును తీసేయండి. దీని వలన మష్రూమ్ డస్ట్ లేయర్ అనేది రిమూవ్ అయిపోతుంది. పైన పొట్టును తీసేశాక పైన కాడను కూడా కట్ చేసి పైన లేయర్ రిమూవ్ చేసి తీసుకోండి. అయితే మష్రూమ్ పెద్దగా ఉంటే రెండు ముక్కలుగా చేయండి, చిన్నగా ఉంటే అలానే వదిలేయండి. లేదా మీకు అనుగుణంగా చిన్నగా పెద్దగా చూసుకొని కట్ చేయండి. ఇవి ఉడికాక మష్రూమ్ సైజ్ కాస్త తగ్గుతుంది. ఇలాగే అన్ని మష్రూమ్లు కూడా క్లీన్ చేసి కట్ చేసి తీసుకోండి. ఇలా క్లీన్ చేసిన మష్రూమ్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి రెండు స్పూన్ల ఆయిల్ని, అలాగే అందులోనే ఒక టీ స్పూన్ నెయ్యిని తీసుకోండి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి బిర్యానీ స్పైసెస్ని తీసుకుంటున్నాను. అలాగే అందులోనే పావు టీ స్పూన్ జీలకర్రని తీసుకొని ఫ్రై చేసుకుందాం.
ఇందులోనే కట్ చేసిన అరకప్పు వరకు ఉల్లిపాయలని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కాస్త ఫ్రై అయ్యాక మూడు కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని, ఒక టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక అరకప్పు టమాటా ముక్కల్ని వేసి ఫ్రై చేయండి. టమాటా బాగా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేయండి. మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. టమాటా ముక్కలు బాగా మగ్గాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, అర టీ స్పూన్ గరం మసాలాని, అలాగే అర టీ స్పూన్ ధనియాల పౌడర్ని, కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసి ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం వరకు ఫ్రై చేశాక ముందుగా క్లీన్ చేసిన మష్రూమ్ని తీసుకొని బాగా కలపండి. మష్రూమ్కి ఉప్పు కారం బాగా పట్టేలా ఉడికించండి. మష్రూమ్కి మసాలాలు బాగా పట్టాక ముందుగా మనం కడిగి వాటర్ని వేసి నానబెట్టిన రైస్ని తీసుకుందాం. రైస్ని వాటర్ని తీసుకున్నాక అంతా కలిసేలా ఓసారి కలపండి. మీరు ఒకవేళ నార్మల్ రైస్ని యూజ్ చేస్తుంటే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ని యూజ్ చేయండి. అలాగే చివరిగా కొద్దిగా పుదీనా ఆకుల్ని, అలాగే కొంచెం కొత్తిమీర ఆకుల్ని తీసుకొని ఓసారి కలపండి. మనం ఇక్కడ బాస్మతి రైస్ని నానబెట్టి తీసుకున్నాము కాబట్టి రైస్ అనేది ముక్కలవ్వకుండా జాగ్రత్తగా కలపండి. ఇదే టైంలో మీకు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ తక్కువగా అనిపిస్తే కొంచెం వేసి స్లోగా కలపండి. కుక్కర్ మూతను పెట్టి వన్ విజిల్ వచ్చే వరకు ఉడికించి తీసుకోండి. కుక్కర్ చల్లారాక స్లోగా కలపండి. మష్రూమ్ పులావ్ రైస్ రెడీ అయిపోయింది. అంతే, సర్వ్ చేసుకోవడమే. గుమగుమలాడే మష్రూమ్ పులావ్ రైస్ రెడీ అయిపోయింది. ఇలా మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లోలా మష్రూమ్ పులావ్ని ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.